హర హర మహాదేవ్. మిత్రులందరికీ నమస్కారం. విజ్ఞానమాలికకు స్వాగతం. ఈరోజు మన విజ్ఞానమాలికలో అత్యంత శక్తివంతమైనటువంటి, అద్భుతమైనటువంటి, చాలా అరుదైనటువంటి, మహత్తరమైనటువంటి యోగం గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఏమిటంటే ఆ యోగం అని అనుకుంటున్నారా? అదేనండి పుష్యార్క యోగము. pushyami నక్షత్రంతో కలిసినటువంటి ఆదివారమును పుష్యార్క యోగముగా మన పెద్దలు పిలుస్తూ ఉంటారు. తాంత్రిక విధానంలో తంత్ర మార్గాన్ని అనుసరించేటువంటి వారికి ఇది చాలా ఒక పెద్ద ఒక పండగ లాంటిది. అత్యంత అరుదుగా వచ్చేటువంటి ఈ యొక్క ఆదివారము pushyami నక్షత్రం అనేది చాలా విశేషంతో కూడుకుని ఉన్నది. ఆదివారము అమావాస్య pushyami నక్షత్రంతో కలిసి రావడం అనేటువంటిది చాలా చాలా వరకు అరుదుగానే వస్తూ ఉంటుంది. ఇలాంటి మహత్తరమైనటువంటి యోగ కాలముందున మనము చేసేటువంటి భగవత్ ఆరాధన అనేటువంటిది అశేషమైనటువంటి పుణ్య ఫలితాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఈ యొక్క యోగము august4 తారీఖున అనగా రాబోయేటువంటి ఆదివారం రోజు నాడే వస్తూ ఉన్నది. కానీ అమావాస్య అనేటువంటిది రాత్రి కాలంలో ఉండడం లేదు, మధ్యాహ్నం వరకే ఈ యొక్క అమావాస్య అనేటువంటిది ఉంటున్నది. కావున మీరు చేసేటువంటి భగవత్ ఆరాధన ఉదయమున 6 గంటల మొదలుకొని 12 గంటల వరకు కూడా ఏ ఆరాధనైనా పర్వాలేదండి. దీంట్లో ఫలానా ఆరాధనే చేయండి అని చెప్పడానికి లేదు. మీకు రుద్రాభిషేకం చేయాలంటే రుద్రాభిషేకం, విష్ణు సహస్రనామ పారాయణం కానీ, లలిత సహస్రనామ పారాయణం కానీ, ఈ అద్భుతమైనటువంటి యోగ కాలమును మీరు వినియోగించుకొని భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందగలరు. అలాగే ఆ రోజు చేయవలసినటువంటి విశేషమైనటువంటి దానములు ఏమిటి అన్నట్లయితే, మీకు దగ్గరలో ఉండేటువంటి, మనం ప్రతి వీడియోలో చెబుతూనే ఉంటామండి, గోసేవ, జంతు సేవ అనేటువంటిది చాలా విశేష ఫలితమును కలిగిస్తూ ఉంటూ ఉంటుంది. వర్షాకాలం ప్రారంభమైనది కావున అనేక జీవరాశులకు ఆహారం అనేటువంటిది లభ్యం కాకుండా ఉంటూ ఉన్నది. ఎందుకోసం అంటే వర్షాలు లేనప్పుడు అవి ఆ ఊరు ఈ ఊరు తిరుగుతూ ఏదైనా దొరికినటువంటి పదార్థాన్ని అవి స్వీకరించేటువంటి, కానీ వర్షాకాలం ప్రభావం చేత అవి బయటికి రాలేనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. సరైనటువంటి ఆహారము కూడా దొరకనటువంటి స్థితి ఏర్పడుతూ ఉంటుంది. కావున ఈ వర్షాకాలంలో ఆషాఢమాస అమావాస్య ఆదివారము pushyami నక్షత్రము అత్యంత శక్తివంతమైనటువంటి ఈ యోగ కాలమున గోసేవ కానీ, జంతు సేవ కానీ, పశుపక్షాదుల యొక్క సేవ కానీ చేసిన వారికి అత్యంత యోగమైనటువంటి ఉన్నతమైనటువంటి స్థాయి అనేటువంటిది కలుగుతుందనడంలో ఎలాంటి సందేహము అనేటువంటిది లేదు. అలాగే విశేషమైనటువంటి దానములలోకెల్లా అత్యంత పవిత్రమైనటువంటిది గోదానము. గోదానం అనేటువంటిది మీరు చేసినట్లయితే అశేష పాపాన్ని కూడా, ఎంతటి పాపాన్నైనా సరే కరిగింపజేసి, మంచులా కరిగింపజేసి విశేషమైనటువంటి పుణ్య ఫలితాన్ని మీకు కలిగిస్తూ ఉంటుంది.
గోదానము చేసేటువంటి వీరుంటే గోదానము చేయండి, లేదా గోశాలకు సంవత్సరానికి సరిపడా లేదా 6 నెలలకు సరిపడా గ్రాసమును అందించేటువంటి యోగ్యత ఉన్నటువంటి వారు, అవకాశం ఉన్నటువంటి వారు ఆ గోశాలకు మీకు వీలైనంతలా మీరు దానాన్ని అనేటువంటిది చేయండి. గ్రాసమునైనా సరే, ధాన్యమునైనా సరే, అవి తినేటువంటి పదార్థాన్ని మీరు ఆ రోజు దానము చేయవచ్చు. లేదా స్వయంగా మీరే ఆ రోజు వెళ్ళి ఆ గోవుల సేవను కానీ, లేదా జంతువుల సేవ కానీ, కోతులకు ఆహారాన్ని కానీ ఇలాంటివి మీరు ప్రత్యక్షంగా పాల్గొని మరి చేయవచ్చును. అలాగే దానములోకెల్లా అన్నదానం మిన్న అన్నట్టుగా ఆ రోజు ఎవరైనా సరే అన్నార్థులకు మీకు తోచిన విధముగా అన్నదానాన్ని చేయడం అనేటువంటిది చాలా విశేష ఫలితం. ఆ రోజు ఉదయం బ్రాహ్మీ ముహూర్తం ముందనే స్నానాన్ని ఆచరించి మీకు దగ్గరలో ఉండేటువంటి మేడు చెట్టు దగ్గరకు కానీ లేదా మర్రి చెట్టు దగ్గరకు కానీ వెళ్ళి సమస్త పాపాల నుండి కూడా విముక్తిని ప్రసాదించి సర్వత్రా కూడా క్షేమాన్ని కలిగింపజేయమని ఒక సంకల్పాన్ని తీసుకొని దత్తాత్రేయ స్వామివారి యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే మనకు ఎలాంటి ఓటమి అనేటువంటిది ఉండదండి. సర్వత్రా విజయం అనేటువంటిది మనల్ని వరిస్తూ ఉంటుంది. కావున ఆ దత్తాత్రేయ స్వామివారి యొక్క స్వరూపమైనటువంటి మేడి చెట్టు వద్దకు వెళ్ళి 21 ప్రదక్షిణ కానీ, 41 ప్రదక్షిణ కానీ, లేదా 64 సార్లు ప్రదక్షిణాన్ని కానీ చేసి మీ యొక్క శక్తి కొలది మీరు ఎన్ని చేయడానికి మీకు వీలవుతూ ఉంటుందో అన్నిసార్లు ప్రదక్షిణాన్ని చేసి నమస్కరించుకొని ఆ చెట్టు మొదట్లో దీపారాధనను ఆవునేతితో మినప్పిండితో చేసినటువంటి దీపాలలో కానీ లేదా నిమ్మకాయ దీపాలలో కానీ వేసి దీపారాధనను చేసి నమస్కరించుకొని అక్కడే దత్తాత్రేయ స్వామివారి యొక్క అత్యంత శక్తివంతమైనటువంటి వజ్ర కవచాన్ని 8 సార్లు, అలాగే దత్తాత్రేయ స్వామివారి యొక్క స్తవమును 8 సార్లు పారాయణాన్ని చేయండి. పారాయణం అయిపోయినటువంటి పిమ్మట ఒక కొబ్బరికాయను కొట్టి నమస్కారము చేసుకుని వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళి ఇంట్లో భగవంతుడి యందున దీపారాధనను చేసి ఏదైనా సరే నైవేద్యాన్ని వండిపెట్టి ఇంట్లో వీలైతే పారాయణాన్ని చేయండి. ముఖ్యంగా 6 గంటల ప్రాంతంలో నుండి 12 గంటల ప్రాంతం వరకు కూడా ఉపవాసాన్ని వహించి లలితా సహస్రనామాన్ని మీకు వీలైనన్ని సార్లు పారాయణాన్ని చేయండి. వీలైతే కుంకుమార్చనను చేస్తూ ఇంట్లో శ్రీచక్రం ఉన్నా లేదా అమ్మవారి విగ్రహం ఉన్నా లేదు అమ్మవారి చిత్రపటం ఉంటే ఒక పాత్రను ఉంచుకొని దాంట్లో కుంకుమను వేస్తూ లేదా ఒక పసుపు ముద్దను తీసుకుని గౌరమ్మను చేసి అమ్మవారిని ప్రతిష్ఠించుకొని దానిపైన కూడా మీరు కుంకుమార్చనను నిర్వహించి తర్వాత పారాయణం అయిపోయిన తర్వాత కాస్తంత పాలను, ఆవు పాలనే కానీ లేదా మనకు బయట దొరికేటువంటి పాలనైనా సరే అమ్మవారికి నివేదన చేసి నమస్కరించుకొని ఒక కొబ్బరికాయను కొట్టి మనస్ఫూర్తిగా అమ్మవారికి నమస్కారము చేసుకొని, అమ్మా ఈ యొక్క మహత్తరమైనటువంటి యోగ కాలముందున నిన్ను ఆరాధన చేసుకునేటువంటి భాగ్యాన్ని ప్రసాదించినావు. ఇక సర్వత్రా నీవే రక్ష అని అమ్మకు నమస్కరించుకొని మీరు ఏదైతే కుంకుమార్చన చేసి ఉన్నారో ఆ కుంకుమను ప్రతిరోజు కూడా ఇంట్లో ఉండేటువంటి సభ్యులందరూ కూడా ప్రతి నిత్యము ఉదయాన కానీ లేదా సాయంకాలమున కానీ బొట్టుగా మీరు ధరిస్తూ ఉండండి. అంతే, అంతకు మించి మనకి ఏమీ అవసరం లేదండి. ఇక సర్వము కూడా అమ్మవారే చూసుకుంటూ ఉంటారు. అలాగే దానితో పాటుగా దగ్గరలో ఎక్కడైనా సరే శివాలయం ఉన్నది, శివాలయానికి వెళ్ళిపోండి. ఏం చక్క కుటుంబ సభ్యులందరూ కూడా వెళ్ళిపోయి అక్కడ కూర్చొని స్వామికి రుద్రాభిషేకాన్ని చేయండి. ఎవరికి తోచిన విధముగా వారు ఆయా దేవతలను ఆరాధన చేయండి. రుద్రాభిషేకం చేసినటువంటి పిమ్మట స్వామికి భస్మాన్ని విలేపనం చేసి ఆ భస్మాన్ని మీరు ప్రసాదం కింద తెచ్చుకొని దాన్ని ప్రతిరోజు కూడా మీరు బొట్టుగా ధరించినట్లయితే ఆ భగవానుడి యొక్క అనుగ్రహం కూడా ఉంటూ ఉంటుంది. అలాగే ఈ మహత్తరమైనటువంటి యోగ కాలమందున సమస్త పితృదేవతల యొక్క శాంతి కొరకై ఆ రోజు మధ్యాహ్న కాలమున అమావాస్య, ఆదివారము, pushyami నక్షత్రము, ఆ రోజు మధ్యాహ్నము అపరాహ్న సమయంలో 12 గంటల ప్రాంతంలో వీలైతే స్నానం చేసినా మంచిదే, లేదు అన్నట్లయితే ఉతికిన వస్త్రాలు కట్టుకొని కాళ్ళు చేతులు మొహం కడుక్కొని మీకు దక్షిణం వైపున, ఇంటికి దక్షిణం వైపున నల్ల నువ్వులు అలాగే బెల్లమును రెండింటినీ కూడా కలిపి ఒక పాత్రలో ఉంచి, కాసిన్ని నీటిని ఒక పాత్రలో ఉంచి దక్షిణం వైపు ఏదైనా గోడ ఉన్నట్లయితే గోడ, లేదు ప్రహరీ ఉన్నది ప్రహరీ గోడ పైన పెట్టినా మంచిదే. అలా పెట్టి దక్షిణం వైపుకు తిరిగి మీ పితృదేవతలందరికీ కూడా నమస్కారము చేసుకుని, తెలుసో తెలియకను ఈ మధ్యకాలంలో పితృకార్యాలు అనేటువంటివి చాలా చాలా హీనాతిహీనంగా చేస్తూ ఉన్నారండి. అది ఆ పండిత పామరులకే తెలియాలి, అలాగే జనులకు కూడా తెలిసి ఉండాలి. ఆ విషయంలో మనము చేసేటువంటి ఎలాంటి ఏమరపాటుతో చేసినటువంటి ఎలాంటి పొరపాట్లైనా కానీ మన వంశాన్ని కట్టి కుడిపేస్తాయండి పితృకార్యాలలో. పితృకార్యాలను కనుక మనము శ్రద్ధ లేకుండా చేసినట్లయితే ఆ పితృదేవతల యొక్క శాపం వలన, వారి యొక్క ఆగ్రహం వలన మనకు ఎలాంటి పురోగతి అనేటువంటిది ఉండదు. కావున దయచేసి ఈ వీడియో ద్వారా మీకు చెప్పేది ఏంటంటే, పితృకార్యాలను శ్రద్ధ లేకుండా చేయడం అనేది ఆపివేయండి. శ్రద్ధాభక్తుల చేత, భయము చేతనైనా సరే పితృకార్యాలను సరైనటువంటి విధముగా పురోహితుడు చెప్పినటువంటి ప్రతి విషయాన్ని తూచా తప్పకుండా మీరు ఆచరణ చేయండి. తద్వారా మీ వంశం అనేటువంటిది వృద్ధిలోకి రావడం, అలాగే మీరు అనుకునేటువంటి పనులు సాఫీగా జరగడం అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే ఆ రోజున సంతానము లేనటువంటి వారికి, సంతానం కోసం ఎదురు చూసేటువంటి వారికి కూడా మిక్కిలి శ్రేయోదాయకమైనటువంటి యోగమండి. ఆ యోగ కాలమందున మీరు రుద్రాభిషేకమును మీకు దగ్గరలో ఉండేటువంటి శివాలయంలో చేయించండి. అసలు సంతానమే లేనటువంటి వారికి సంతాన యోగము, అలాగే పుత్ర సంతానం లేనటువంటి వారికి పుత్ర సంతాన యోగం అనేటువంటిది తప్పనిసరిగా కలుగుతుందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.
కావున ఈ మహత్తరమైనటువంటి యోగ కాలమందున విశేషమైనటువంటి భగవత్ ఆరాధన అనేటువంటిది చేస్తూ భగవత్ పారాయణాన్ని చేస్తూ ఉండండి. అలాగే ముఖ్యముగా గోసేవను, జంతు సేవను అనేటువంటిది చేయండి. అది వీలుగాని పక్షములో మీకు దగ్గరలో ఏదైనా సరే అనాథాశ్రమాలు ఉన్నా కానీ లేదా వృద్ధాశ్రమాలు ఉన్నా కానీ అక్కడికి ఎంచక్కగా కుటుంబ సమేతముగా వెళ్ళండి. అక్కడ ఉండేటువంటి వారందరితో మాట్లాడి వారితో కాస్తంత సమయాన్ని గడిపి మీకు వీలైనంతగా, మీకు తోచినంతగా ఆ అనాథాశ్రమాలకే కానీ వృద్ధాశ్రమాలకే కానీ మీకు తోచిన విధముగా మీరు సహాయ సహకారాలను అనేటువంటి అందిస్తూ ఉండండి. ఈ మధ్యకాలంలో పట్టణాలలో అత్యధికంగా పెరుగుతూ ఉండేటువంటి ఆశ్రమాలండి ఇవి. ఇదంతా కూడా కలి వైపరీత్యం అనుకోవాలి. అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు కూడా ఎక్కువగా అవుతూ ఉన్నాయి. కావున మీరు వారితో ఆ సమయం అందున, ఆదివారం వచ్చింది కావున సెలవు ఉంటుంది చాలామందికి, కాబట్టి ఆ మహత్తర యోగ కాలమున మీకు దగ్గరలో ఉండేటువంటి ఈ ఆశ్రమాల వద్దకు వెళ్ళి వారితో కాస్తంత సమయాన్ని గడిపి వారికి సకల విధములా కూడా మీకు తోచిన విధముగా సౌకర్యాన్ని కల్పించి వారి యొక్క ఆశీస్సులు కూడా మీరు తీసుకోండి. తద్వారా మీరు చేసేటువంటి ఎలాంటి కార్యాలలో కూడా అపజయం అనేటువంటిది ఉండదు. భగవత్ అనుగ్రహం ఎల్లవెల్లలా కూడా మీ యొక్క కుటుంబం పైన వర్షిస్తూనే ఉంటుంది. కావున ఈ ఆదివారము అమావాస్య pushyami నక్షత్ర మహత్తర యోగమున సమస్త జనులు కూడా అమ్మవారి యొక్క ఆరాధన చేస్తూ, భగవానుడి యొక్క స్వామివారి యొక్క ఆరాధన చేస్తూ వారి యొక్క అనుగ్రహానికి పాత్రలవ్వాలని మనసారా కోరుతూ, అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం అండి, ఈ ఒక్కరోజు మాత్రమే కాదండి మీరు చేసేటువంటి విధి, దీనితో ప్రారంభము చేసి ప్రతి నిత్యము కూడా మీకు తోచినటువంటి విధిలో భగవద్ ఆరాధన చేస్తూ, భగవత్తు యొక్క స్తోత్రాన్ని పారాయణం చేస్తూ, కాలభైరవుని యొక్క అష్టకాన్ని పారాయణం చేస్తూ ఉండడంలో మీకు ఎలాంటి ఇబ్బందులు కానీ, జాతకరీత్యా సమస్యలే కానీ, లేదా ఉద్యోగరీత్యా సమస్యలే కానీ, వివాహ సమస్యలే కానీ, ఎలాంటి సమస్యలు కూడా దరిదాపులో కూడా రాకుండా ఆయా దేవతలు మిమ్మల్ని అనుగ్రహిస్తూ ఉంటారు. కావున ఈ ఆదివారం అమావాస్య pushyami నక్షత్ర మహత్తర యోగమున మీరు భగవతారాధనను చేస్తూ ఆ రోజు నుంచి ప్రారంభం చేస్తూ మీకు వీలైనంత విధముగా, మీకు వీలైనటువంటి విధముగా జంతు సేవను, గోసేవను చేస్తూ భగవత్ అనుగ్రహాన్ని పాత్రలవ్వండి. జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్త సమస్యల పరిష్కారానికై ప్రతి నిత్యము గోమాతను సేవించండి, ఆచరించండి, తత్ఫలితాన్ని పొందండి. నమస్కారం.